అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి తట్టాపుట్టా సదురుకెళ్ళిపోవాలని షర్మిల వ్యాఖ్యలు చేస్తుంది. తట్టాపుట్టా సదిరికెళ్ళే మనిషి, సదిరిని వచ్చిన మనిషి, హైదరాబాద్ నుంచి వచ్చిన మనిషి గౌరవనీయులు షర్మిల గారని గుర్తు చేసుకోవాలి. ఆవిడ కాంగ్రెస్ పార్టీలో ఆవిడ చేరి తండ్రిని చంపిన వ్యక్తితో జతకట్టి ఈవేళ నేను అది చేస్తాను ఇది చేస్తాను అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని మభ్యపెడుతూ ఈవిడి చాలా ఇంట్లో గొడవలు ఉంటాయి, ఏ గొడవలు ఉంటాయి ఇంట్లో చూసుకోవాలి. కానీ బయట ఎంత రచ్చరచ్చ చేయటం అన్నది ఒక పులివెందుల పులి బిడ్డ ఒక ఆడపిల్లకి అది కరెక్ట్ కాదు. అది ఉపసంహరించుకోవాలి. ఏటకాలం తన పార్టీలో ఉంటుంది అనుకోకూడదు. హైదరాబాద్ నుంచి తట్టాపుట్ట ఎలా చదువుకుని వచ్చేసిందో ఈవిడ కూడా మళ్ళీ తట్టాపుట్ట చదువుకుని కాంగ్రెస్ నుంచి జంప్ అయిపోతుందని అనుకుంటున్నాను నేను. ఈవిడ ఎక్కడ చూస్తుంటే ప్రత్యేకంగా ప్యాకేజ్ తీసుకున్నది. ఈవిడ ఎంత ప్యాకేజ్ తీసుకున్నదో నాకు తెలీదు. చంద్రబాబు దగ్గర నుంచి మరి ఆ ప్యాకేజ్ గురించి ఎలా మొరుగుతుందో కుక్కలాగా. మరి ఏంటి మనిషి ఏంటి ఏం అర్థం అవ్వట్లేదు తిను. నేను ఒక సామాన్య మానవుడు, నాకే ఇలా బాధ కలుగుతుందంటే ఇంట్లో ఎంత రచ్చరచ్చ చేస్తుంది, ఇంట్లో కూడా చాలా దారుణంగా మాట్లాడుతుంది తిను. ఈ మాట అదుపులో పెట్టుకోకపోతే ఏపీ ప్రజలు ఊరుకునేది ఉండదు, గట్టిగా ఎదుర్కొంటారు. దీనికి ఏపీ ప్రజలు బుద్ధి చెప్తారు, ఓటు రూపంలో బుద్ధి చెప్తారు. మేము పక్కా ఏపీ ప్రజలు, పక్కా వైఎస్ జగన్కే మద్దతు ఇస్తున్నాం.